ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. ఆండాళ్ తిరువడిగలే శరణం, ఆచార్య తిరువడిగలే శరణం. ధనుర్మాసం మార్గశీర్ష మాసం. ధనుర్మాసం అంత పవిత్రతను పొందినటువంటిది. సూర్యుడు ధనస్సునందు ప్రవేశించిన నెలయందు ప్రతిదినం ఉషకాలంలో స్తోత్రాలచే కేశవాన్ని మేల్కొల్పి ముద్గానం పొంగలు నివేదించాలి. అలా చేస్తే ఒకరోజు చేసిన పూజకి పన్నెండు సంవత్సరాల పూజా ఫలం లభిస్తుందని శ్రీ పాంచరాత్రాగమం చెప్తుంది. యది చాపగతే సూర్యో స్తోత్ర సంబోధ్య కేశవం ఉషకాలే సమభ్యస్య ముద్గానం చ నివేదయే. ద్వాదశ శబ్దార్చన ఫలం దినేనైక కేనర్చనయేత్. ఈ మార్గశీర్ష మాసానికింత ప్రాముఖ్యత ఏమిటంటే ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాలు రెండు దేవతలకు రాత్రి పగలుగా ఉంటే అందులో మార్గశిర మాసం ఉషకాలమట. ఆషాఢ మాసం నుండి కార్తీక మాసం వరకు శ్రీమన్నారాయణుడు పాల సముద్రంలో యోగ నిద్రకు శయనించి ఉంటాడు. ఆయన్ని మేల్కొల్పాలి. శ్రీకృష్ణ భగవానుడు మాసానం మార్గశీర్షానం అని తానే మార్గమాసంగా ఉన్నానని తెలియజెప్పాడు. ఈ నెలలో ఒకరోజు చేసిన పూజ వెయ్యి సంవత్సరాల ఫలం వస్తుందని భాగవత పురాణం చెప్తుంది. ప్రత్యూష పూజయేద్ధర్ధిం సహస్ర దర్శన ఫలం దినేనైకేన సిద్ధ్యతి. ధనుర్మాసం మార్గళి పూజ ప్రతి ఒక్కరూ అంత తప్పనిసరిగా చేయాలా అంటే మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కరూ ముక్తి పొందాలి అంటే జ్ఞానం పొందగా తప్పదు. జ్ఞానవిహీన సర్వమతేన భజతి నముక్తి జన్మశతేన. జ్ఞానం లేనివాడు నూరు జన్మలెత్తినా ముక్తి పొందడు కదా. కనుక ధనుర్మాసం శ్రీ వైష్ణవులకు అతి పవిత్రమైన నెల. ఇది మార్గళి మాసంగా పిలువబడుతుంది. ఈ నెలలో అన్ని భగవదాలయాల్లో మార్గళి వ్రతం ఆచరించటమే కాక ప్రతిరోజు తిరుప్పావై పాటలు రోజుకొకటి చొప్పున ముప్పై రోజులు పాడి పొంగల అని బియ్యం పెసరపప్పు నెయ్యితో కలిపి ముద్గానం స్వామికి నివేదించాలి. మరి తిరుప్పావై అంటే ఏమిటి? తమిళంలో గోదాదేవి పాడుకున్న ద్రవిడ ప్రబంధమే తిరుప్పావై. తిరు అంటే శ్రీలక్ష్మీ సంపద, మోక్షం అనే అర్థాలున్నాయి. పావై అంటే వ్రతమని, బొమ్మ వంటి స్త్రీ అని అర్థం. ఆవిడే ఆండాలుగా పిలువబడుతున్న గోదాదేవి. ఎవరి గోదాదేవి, ఏమిటి తిరుప్పావై? ద్రావిడ దేశంలో శ్రీవిల్లిపుత్తూరు పెరుమాళ్ళ పేరు వటపత్రసాయి. ఆయనే శ్రీకృష్ణుడు. ఆ దేవుణ్ణి తన తులసివనంలో మాలలతో అలంకరించిన సేవించుకునే ఒక భక్తుడు ఉండేవారు. అతని పేరు విష్ణు చిత్తుడు. విష్ణువు నిరంతరం చిత్తమునందు స్మరించే భక్తుడు. గొప్ప భక్తుడికి తన పూర్వజన్మ పుణ్యఫలంగా తులసివనంలో చిన్నారి పాపగా గోదాదేవి దొరికింది. భగవత్ ప్రసాదంగా భావించి ఆ బిడ్డను పెంచుకున్నాడు భక్తుడు. తండ్రిగారు సమస్త జ్ఞాన సంపద భక్తికి వారసురాలుగా పెరిగి యుక్త వయసు పొందిన గోదా సాక్షాత్ ఆ రంగనాథుని తన వివాహమాడాలని నిర్ణయించుకుని తండ్రి కట్టిన పుష్పమాలను తాను ధరించి స్వామికి సమర్పించి శివుడి కొడుతునాసియా ధరించి ఇచ్చిన తల్లి అయింది. విల్లిపుత్తూరునే ద్వాపరయుగముగాను వేపల్లిగాను, తన చెల్లెలనే గోపికలుగా ఊహించుకుని రోజు భక్తితో స్వామికి తిరుప్పావై పాటల మాలికలను సమర్పించి స్వామిని వివాహమాడిన గోదాదేవి ఎవరో కాదు సుమా, మన స్వామిని పొందించేందుకు, ఈ జీవులందరినీ రక్షించేందుకు దిగి వచ్చిన సాక్షాత్ ఆ భూదేవియే అంశం అంశే లక్ష్మీ దేవి హృదయమే మానవులందరికీ ఆత్మజ్ఞానం పొందించి మోక్షానందించే వచ్చిన నీలాస్వరూపం జీవులను ప్రేరేపించి ప్రేమించే స్వామి యొక్క ప్రేమమయమైన మనస్సు రూపమే అనాది మాయాయా మాయా యాసుప్తో యథా జీవ పరమధ్యంతే అనాది మాయలో మునిగిపోయి భగవంతుని మర్చిపోయిన మానవుల హృదయాల్లో ఉషోదయం కలిగించి స్వామి చింత చేసడానికి వచ్చిన ఆచార్య స్వరూపం పురుషగా సంధాత స్వామి అజ్ఞానం పిల్లలైన సమస్త మానవుల చేత ప్రవర్తింపజేయడానికి భూమికి దిగి వచ్చిన తల్లి గోదాదేవి స్వరూపం. ఆ తల్లి అందించిన ముప్పై పాసురాలు పాటలు ప్రణమంతం పాటలు ప్రణవ మంత్రస్వరూపం అష్టాక్షరి మంత్రాలు అయ్యాయి. తిరుప్పావై వ్రతం అంటే ఏమిటి? ఇది మరి ఇదొక స్నానవ్రతం. మనం సంకల్పించే భక్తిభావ జలాల్లో స్నానమాడి ఆనందానుభూతిని స్త్రీని మోక్షాన్ని పొందింది గోదా. ఈ పాటలోని భావాలు ఎవరైనా ఒకరి కోసం ఆచరణను ప్రతిపాదిస్తూ ఒక స్నానవ్రతంగా చెప్పబడింది. ఈ వ్రతం కేవలం స్నానవ్రతం ఎంత మాత్రం కాదు, బాహ్య స్నానంతో పాటు ఆత్మకు చేయించే భక్తి భావన జలస్నానం. ఈ పాటల మనలో జీవి పొందవలసిన జ్ఞానాన్ని సునావా సువాసనగా అలంకరించి అందించిన శ్రీ ఆండాళ్. వాడిని వాడని వీడని ఈ తిరుప్పావై పామాలను మననం చేసి ఆత్మ వికసించే ఫలములు ఇస్తుంది. స్వామి పాదాలను పొందుతుంది. పూజించి వ్రతం చేస్తే బాహ్య సుఖాలను అందిస్తుంది. తలిస్తే చాలు సకల సంపదలు ఇచ్చి తరింపజేస్తుంది. ఇదే తిరుప్పావై తిరుమంత్రానికి ప్రతీక. తిరుప్పావై సాక్షాత్ ఆచార్యుడికి ప్రతీక ఉండాలి. తిరుప్పావై వ్రత లక్షణం కాలనియమం ఏంటి మరి అంటే, ఈ తిరుప్పావై వ్రతానికి కుల మత వర్గ భేదాలు లేకుండా భగవద్భక్తి ఆచారనిష్ట కలిగిన వారందరూ సామూహికంగా కలిసి చేయాలి. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున స్నానం చేయాలి. బ్రహ్మస్నానంతో పాటు మనసును కూడా భక్తి జల స్నానం చేయించిన ఈ వ్రతాన్ని ముఖ్యమైన నియమం. ముప్పై రోజులు మూడు దశలుగా, మొదటి ఐదు రోజులు మొదటి దశ, తర్వాతి పది రోజులు రెండవ దశ, చివరి పదిహేను రోజులు మూడవ దశగా చెప్పబడుతుంది. స్థిరమైన భగవద్భక్తి, ఆచార్యనిష్ట, ఉత్తమమైన క్షమాగుణాన్ని పొంది నిమ్మలమైన ఉదయ పుష్పాన్ని భగవంతుడి పాదాలకి నమస్కరి సమర్పించాలి. శరణాగతి కోరాలి. అందుకు అనుగుణంగా ఈ శరీరాన్ని మనస్సు ఎలా ఎలా మలుచుకొని స్వామిని కీర్తిని తరించాలో ఆచరణ తెలియజెప్పే అపూర్వ భక్తి పాటల గోదాదేవి సమస్త లోకానికి అందించింది. భక్తి పరిమళాలను ఆ స్వామికి అందించింది. తరింపు తరించే ఉపాయాన్ని సూక్ష్మంగా తెలియజెప్పిన తల్లి ఆండాలు. స్వస్తి. జై శ్రీరామ్.